ఆరోగ్యకర వాతావరణానికి అత్యంత కీలకమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సూచించారు. లక్ష్య సాధన దిశగా నిరంతరం పాటుపడడం ద్వారానే స్వచ్ఛత అనే వృక్షాన్ని సజీవంగా ఉంచగలమనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి ఆచరించాలని ఆయన అభిప్రాయపడ్డారు. ఏలూరు ఇరవై మూడవ డివిజన్ ఫిరంగలదిబ్బ ప్రాంతంలో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత వారికి ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం స్థానిక ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించారు. అలాగే అక్కడ ఉన్న భగీరథ మహర్షి విగ్రహానికి పూలమాలలు వేశారు. అలాగే ఉత్తమ సేవలు అందించిన ముగ్గురు పారిశుధ్య కార్మికులు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల నగదు, మెమెంటో అందించి సత్కరించారు. స్థానిక నాయకులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం నిర్వహించిన సభలో ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంతో ముందు చూపుతో అనేక కార్యక్రమాల రూపకల్పన చేస్తున్నారని అన్నారు. అందులో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అగ్రభాగంలో నిలుస్తుందని పేర్కొన్నారు. ఇప్పుడు ఈ కార్యక్రమం విలువ తెలియకపోయినా ప్రాధాన్యతా క్రమంలో స్వచ్ఛతకు స్థానాన్ని పెంచుకుంటూ పోతే భవిష్యత్తులో దాని తాలూకు సత్ఫలితాలు తప్పక దక్కుతాయని వ్యాఖ్యానించారు. దాన్ని దృష్టిలో ఉంచుకునే నగరంలో అవసరమైన ప్రాంతాల్లో మరుగుదొడ్ల నిర్మాణంతో పాటు పారిశుధ్యంపై కూడా ప్రత్యేక దృష్టి సారించామన్నారు. నిరంతర సాధన ద్వారానే సుదూర లక్ష్య సాధన సాధ్యమన్న ఆయన స్వచ్ఛతా వృక్షాన్ని సజీవంగా ఉంచేలా ప్రతి ఒక్కరూ అవగాహనతో వ్యవహరించాలని సూచించారు. నగర మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ ఎమ్మెల్యే బడేటి చంటి సారథ్యంలో నగరంలో స్వచ్ఛతకు అగ్రతాంబూలం ఇస్తున్నామని చెప్పారు. ప్రజలు కూడా దీనికి సహకారం అందించాలని ఆమె సూచించారు. కార్యక్రమంలో A P Malal finance corporation director Dasari Anjaneyulu, A M C chairman Mamillapalli Parthasarathy, deputy mayor Pappu Umamaheswararao, incharge commissioner Srinivas, cooption సభ్యులు Choda Venkataratnam, corporator Kalavakollu Samba, cluster incharge Godavalli Srinivas, division Telugu Desam party incharge Reddy Ramakrishna, A M C vice chairman Nadapana Bhaskarrao మరియు వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉంటామనే దాంట్లో అవన్నీ కూడా మనకు నిమగ్నం అయి ఉంటాయి. ఒకప్పుడు డ్వాక్రా గ్రూపుల్ని స్థాపించారు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ డ్వాక్రా గ్రూపులు ఏ విధంగా డెవలప్ అయిందనేది మీరు అందరూ కూడా చూస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజున మరి వ్యక్తిగతంగా ఏదైతే మూత్ర విసర్జన కానీ మల విసర్జన కానీ బయట చేయకోకుండా ఉండాలి. ప్రతి దగ్గర కూడా స్కూల్లో అవ్వచ్చు, అలాగే ఏదైతే వ్యక్తిగతంగా కమ్యూనిటీ హాల్స్లో ఉన్న మరుగుదొడ్లు అవ్వచ్చు, ఇవన్నిట్లు కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఎక్కడైతే మంచినీటి సదుపాయం లేదో అవి కూడా కల్పించుకుంటూ ఎవరికి వాళ్ళు ఆ తోడ్పాటాన్ని అందరూ సహకారం ఉంటేనే ఇది జరుగుద్ది డెఫినెట్గా. అలాగే కార్పొరేషన్ పరిధిలో చాలా చోట్ల మరి అన్నీ కూడా మల విసర్జనకి మూత్ర విసర్జనకి లేడీస్కి, మహిళలకి, పురుషులకి సెపరేట్ సెట్గా పెట్టడం జరిగింది. అవి కూడా ఇవాళ చాలా టెక్నాలజీతో మనం ఇంట్లో కంటే గొప్పగా ఉండేటట్టుగా అవి మెయింటైన్ చేస్తున్నారు. మీరు ఇప్పుడు చేసినప్పుడు రేపు భవిష్యత్తులో అందరికి కూడా తెలుస్తుంది.
మీరేదో పిల్లల్ని కనగానే మరి మన పిల్లోడికి నేర్పుతాం, నడక నేర్పుతాం, మాట నేర్పుతాం, ఇవన్నీ నేర్పుతాం. ఈ కార్యక్రమం కూడా ముఖ్య ఉద్దేశం అదే, మనం అందరం నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. దీన్ని మీరు అవగాహన చేసుకుని దీన్ని ఆచరణలో పెట్టవలసిన బాధ్యతను మీరు అందరూ కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
మరి పబ్లిక్ రద్దీగా ఉండే ప్రాంతాల్లో మార్కెట్ ప్రాంతం కానివ్వండి, అలాగే పాత బస్ స్టాండ్ కానివ్వండి, కోర్టు సెంటర్ కానివ్వండి, ఇలాగా ఒక ఎనిమిది చోట్ల పబ్లిక్ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజలు సౌకర్యార్థం ఏర్పాటు చేసినటువంటి వ్యక్తిగత టాయిలెట్స్ని కూడా వాడి మరి ఎక్కడ బయట బహిరంగంగా కూడా ఎక్కడ శుభ్ర శుభ్రత లేకుండా ఉండకుండా ప్రతి ఒక్కరు కూడా పరిశుభ్రంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని మరి ప్రభుత్వ కార్యక్రమం అనుకోకుండా ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తీసుకొని మరి విద్యార్థులను కానివ్వండి, అలాగే ఉపాధ్యాయులు కానివ్వండి, స్వచ్ఛంద సంస్థల వారిని కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క కార్యక్రమాలని అవగాహన చేసుకొని మనం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంగా తీర్చిదిద్దే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే
చేస్తున్నారు. అది ఏంటి ఎందుకనంటే వాళ్ళల్లో కూడా చేసే వర్క్ చేసే వాళ్ళు కూడా మనమే బాగా చేస్తుంటే మనకు ప్రోత్సాహం వస్తుంది. వారు ఎమ్మెల్యే గారి దగ్గర మనం గుర్తింపు పొందుతున్నాం, ఆ డబ్బుల గురించి కూడా కాదు, ఎమ్మెల్యే గారి దగ్గర మనం గుర్తింపు పొందుతున్నాం అని వాళ్ళు కూడా ప్రత్యేకించి చేస్తారు. అదే ప్రోత్సాహాన్ని మనం మిగతా వాళ్ళు అందరం మనందరం కూడా సొంతంగా ఎవరిల్లు వాళ్ళు బాగు చేసుకుంటే మన అంతేకాకుండా పక్కిళ్ళు కానీ మన రోడ్లు బాగోపోయినా మీరు ఆ వార్డులో ఉన్న కార్పొరేటర్ చెప్పొచ్చు. అందరూ సేవ చేయడానికే ఎమ్మెల్యే గారు పొద్దుటే ఆరింటి నుంచి రాత్రి పదింటి దాకా ఎలా చేస్తున్నారో వారి దగ్గర పనిచేసే మేము కూడా అదే అదే స్థాయిలో చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేగాని మీరు ఎవరికి చెప్పకుండా ఇక్కడ ఇది అవుతుంది అది అవుతుంది అని నిందలు వేయకుండా మీరు అందరికీ చెప్పండి, అన్నీ చేస్తారు.
అలాగే ముందు ముందు రోజుల్లో మనం చేసే పరిశుభ్రత, మనం మనం అవలంబిస్తున్న పరిశుభ్రత వల్లే రేపటి రోజున ఆరోగ్యకర ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్ కూడా తయారవుతుందని చెప్పేసి అని భావిస్తూ ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రని తీర్చిదిద్దే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని చెప్పని, అదేవిధంగా నిరంతరం ఎలాగైతే మన శాసనసభ్యుల వారిని ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ప్రజల కోసమే, ఏలూరు అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్నారో, అంతా మనందరం చేయలేకపోయినా దాంట్లో ఎంతో కొంత మనం కూడా నిరంతరం శ్రమిస్తూ ఉంటే ఈ ఏలూరు నగరం మన రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థాయిలో ఉంటుందని చెప్పేసి అని భావిస్తూ ఈ అవకాశం.
అందరూ అదృష్టం. అట్లాగే మన ఏలూరు కార్పొరేషన్ని గత పది సంవత్సరాలుగా శక్తివంతంగా ఏ కార్యక్రమాలైనా కానీ అభివృద్ధిలో రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్తున్న మన మేయర్ గారు నూర్జహాన్ పెద్దబాబు గారికి, అట్లాగే ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా, అలాగే చోడవేంకటరత్నానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే.